T V triple nine news కి స్వాగతం. ఇల్లందు మండలం మాణిక్యారంలోని జేకే ఎరువుల షాపుకు ఇల్లందు సొసైటీ నుండి అక్రమంగా తరలి వెళ్లిన డెబ్బై యూరియా బస్తాలు నకిలీ రసీదులతో తన ఎరువుల షాపుకు యూరియా బస్తాలను అర్ధరాత్రి తరలించిన షాపు యజమాని డీసీసీబీ డైరెక్టర్ జనగం కోటేశ్వరరావు పట్టుకుని కొమరం పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారంలో D C C B director Janagam Koteswararao J K enterprises ఎరువుల షాపుకు ఇల్లందు సొసైటీ నుండి అక్రమంగా తరలించిన యూరియా బస్తాలను కొమరారం పోలీసులు పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. సొసైటీ అధికారులు ఎరువుల షాపు యాజమానులతో కుమ్మక్కై దొడ్డిదారిన యూరియాను తరలిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో డైరెక్టర్ షాపుకి తరలి వెళ్లడంతో సొసైటీ అధికారుల అవినీతి బయటపడినట్లు అయింది. నకిలీ రసీదులను సృష్టించి యూరియాను పక్కదారి పట్టిస్తున్నారు. రోజుల కొలది రైతులు యూరియా కోసం సొసైటీ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఐదు కట్టలు సకాలంలో దొరకటం కష్టమైపోతున్న తరుణంలో ఎరువుల దుకాణాలకు మాత్రం వందల కట్టలు తరలి వెళ్లడం విచారకరం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూరియా పక్కదారులు పట్టకుండా రైతులకు సకాలంలో అందేలా తగిన చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
అన్న, ఇందాక తీసుకొచ్చిన ఎరువులు రైతులే అని చెప్పినావుగా, మరి ఇక్కడ ఎట్ట దింపినావు?
వాళ్ళే దింపమన్నారు అన్నారు.
వాళ్ళు దింపడం కదా, నువ్వు ఇందాక ఏం చెప్పినావు? రైతులే అన్నావు కదా.
అదే బిల్లులు కూడా తెచ్చిండుగా అవ్వ వాళ్ళు చేసిన బిల్లులే.
ఏ బిల్లులు తీసుకొచ్చిండు? బిల్లులు కాదు, నువ్వు ఇందాక ఏం చెప్పావు? రైతులే ఏం చెప్పావు? రైతులైతే ఇక్కడ ప్రైవేటు ఫెర్టిలైజర్ షాపులలో గోడౌన్లు ఎట్ట దింపినావు?
వాళ్ళే రైతులు వచ్చి బిల్లులు ఇచ్చి దింపన్నాడు.
ఈ బండి ఎవరిది? బండి అతందా? నువ్వు డ్రైవర్వా? లైసెన్స్ ఉందా నీది?
ఉన్నది ఇంటికాడ ఉంది.
ఏది లైసెన్స్ చూపించు. ఇంటికాడ ఉంటే మరి నువ్వు బండి ఎట్ట తీసుకొచ్చినావు? లైసెన్స్ ఇంటికాడ పెట్టి.
హడావుడిలో పోయినాం మేము.
ఓకే, ఇక్కడనే దింపి నిన్న తీసుకొచ్చిన లోడ్ ఎక్కడ దింపినావు?
నిన్న రాలే, ఇవాళ.
ఇవాళనే వచ్చినా? అన్న, బండి ఆడికి పోతుంది?
మాణిక్యారం
ఎవరిది ఈ బండి?
ఉపేందర్ రావు పోయిండు ఆ బిల్లులు తేడానికి.
ఏడికి పోతున్నాయి?
మాణిక్యారమే పోతాను.
ఎవరి? రైతులే?
రైతులే.
రైతులైతే ఈ టైంకి వేసపోవడానికి లేదుగా.
ఇంతసేపు ఆడనే ఉన్నారు.
ఎంతసేపు
అర్ధగంట క్రితం వాళ్ళు బయటికి పోయారు.
ఏడ పోలేగా. దీనికన్నా ముందు మూడు ఆటోలు పోయినాయి మరి. అవి
అవి కూడా రైతులే కదా.
రైతులైతే రైతులు ఉండాలిగా, రైతులేరి.
అగో వాళ్ళు డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా అగో తీసుకొస్తారు పోయింది.
అన్న బండి ఆడికి పోతుంది?
మాణిక్యారం
ఎవరిది ఈ బండి?
ఉపేందర్ రావు పోయిండు ఆ బిల్లులు తేడానికి.
ఏడికి పోతున్నాయి?
మాణిక్యారమే పోతాను.
ఎవరి రైతులే?
రైతులే.
రైతులైతే ఈ టైంకి వేసపోవటానికి లేదుగా.
ఇంతసేపు ఆడనే ఉన్నారు.
ఎంతసేపు
అర్ధగంట క్రితం వాళ్ళు బయటికి పోయారు.
ఏడ పోలేగా. దీనికన్నా ముందు మూడు ఆటోలు పోయినాయి మరి. అవి
అవి కూడా రైతులే కదా.
రైతులైతే రైతులు ఉండాలిగా, రైతులేరి.
అగో ఆడు డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా తీసుకోతారు పోయింది.
మా గ్రామ రైతులు ఇల్లెందు సొసైటీకి వెళ్ళి యూరియా బస్తాలు కొనుక్కోవడం అనేది జరిగింది. వారు మా ఇంటికి వచ్చి ఒక మనిషి లేడు, అయినా దింపుతాం, మాకు కూడా వర్షం వచ్చేటట్టుంది, ఇక్కడ దింపుతామని అంటే నేను వద్దన్నా. అయినా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలోనే ఏబిఎన్కి సంబంధించినటువంటి రమేష్, తర్వాత టీవీ నైన్ రమణ ఇద్దరు వచ్చారు. వచ్చిన సందర్భంగా నేను వద్దంటున్నా కూడా మన రమేష్ గారు మా రైతులతోటి, అన్న ఏం కాదు దింపండి, ఇప్పుడు మనకు ఏముంది, అందరం మనం ఫ్రెండ్సే కదా, ఇక్కడ దింపండి అని చెప్పి నా భుజం మీద చేసుకుని నన్ను బయటకు తీసుకుంటే వీళ్ళు ఉండి వీళ్ళతో దింపియడం అనేటటువంటి జరిగింది. తర్వాత ఇప్పుడు మీరు వచ్చిన సంగతి ఏం చెప్పండి అంటే, ఏముందన్న మా వాళ్ళు యాభై వేలకు కూడా ఒప్పుకోరు అని ఇక బేరసారాలకు దిగితే నేను వీళ్ళది ఏందో తెలుసుకుందాం అన్నట్టుగా ఎంత ఇవ్వాలి మీకు, ఏం సంగతి అని అడిగిన. అడిగితే వాళ్ళు ఒప్పుకునేటట్లేరన్న, ముందైతే అవసరం లేదు, మా పని మేము చేసుకుంటాం, మీ పని అంతే, ఎంత పదా పదిహేనా పది అని నేను అన్నా. అన్నప్పుడు కాదన్న వాళ్ళు ఒప్పుకున్నట్లేరు అంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లుందంటే యాభై వేలకు పై చిలుకు ఇస్తే తీసుకునే టైప్లో కనపడ. అసలు నేను ఎందుకు ఇవ్వాలి? మెయిన్గా విలేకరులు విలేకరు డ్యూటీ చేయాలి. నేను సారీ, మీరందరూ ఏమనుకోకండి, నా బాధను వ్యక్తపరుస్తున్నా కాబట్టి నేను అనాల్సి వస్తుంది. నాణానికి బొమ్మ బొరుసు ఉంటుంది, మంచికి పక్కన చెడు ఉంటుంది, మంచోళ్ళు ఉంటారు చెడోళ్ళు ఉంటారు. ఒక రంగంలో ఏదన్నా తప్పు జరిగితే విలేకరు అనేటైనా వచ్చి ఆయనకు ఎవరికి తెలియకుండా షార్ట్ తీసుకొని అదో తీసుకొని ఇది తీసుకొని పోయి న్యూస్ వేస్తారు, అది కామన్. వచ్చి బేరసారాలు చేయడం, నైట్ పన్నెండింటి దాకా తిరగడం, నైటు ఎనిమిది తొమ్మిది గంటలకు మా ఇంటికి వచ్చి భయభ్రాంతులకు సృష్టించడం, ఇది విలేకరికి చేసేటటువంటిది కాదు, ఇది కరెక్ట్ కాదనేటటువంటిది అంటున్నా. అలాగే ఈరోజు నా మీద చేసిన ఆరోపణలు అయితే అవి వాస్తవమైనటువంటివి. రైతులు ఉన్నారు, రైతులను అడగండి. సొసైటీ నుండి తీసుకొచ్చిన వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఇప్పటికైనా నా దగ్గరకు వచ్చి చేసినటువంటి వాటి మీద లీగల్గా ప్రొసీడ్ కాదలుచుకున్నా. ఏమేమి వచ్చిండ్రు, ఏం చేసిండ్రు, ఏం మాట్లాడిండ్రు, ఏం జరిగింది, ఏంటి నా ఇంటికి వచ్చి ఏం చేసిండ్రు, వీటన్నిటి మీద కూడా లీగల్గా ప్రొసీడ్ అయ్యి నేను మీకు అక్రిడేషన్ కార్డులు ఇవి ఉంటాయి. లేనటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు వచ్చి డిమాండ్ చేసి ఇష్టం ఉన్నట్టుగా అక్కడ నుండి ఇక్కడికి నాతో ఒకరు మాట్లాడతారు, ఒక ఇంకొకరు మాట్లాడతారు, ఇట్లా చేసుకుంటా చేసినారు. వీటన్నిటి మీద నేను లీగల్గా ప్రొసీడ్ అయ్యి అవసరం ఉంటే లీగల్గా ఏ సెక్షన్ దొరికినా కూడా నేను క్రిమినల్ చర్యలకు కూడా వెనకాడను, వాటికి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా. అంతేకాదు, నేను ఫస్ట్ పరువు నష్టం దావా అనేది వేసుకున్నా. నేను దళితుణ్ణి, దళితుని ఇంటికి వచ్చి ఎనిమిదిన్నర తొమ్మిదింటి ప్రాంతంలో విలేకరులు వచ్చి అట్లా దౌర్జన్యంగా ప్రవర్తించేటటువంటిది ఎక్కడైనా విలేకరుల చట్టం ఉందా? ఉంటే మీరు దాన్ని ప్రవర్తించిన వాళ్ళు ఫాలో కండి. నేను మాత్రం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. వీటి మీద చర్యలకు మాత్రం పూనుకుంటానని విన్నవిస్తున్నా. సొసైటీ అవి చూస్తే ఒక విధంగా నా పరువు పోయింది చావాలే అనే దానికి కూడా ఒక సందర్భంలో గురైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను మాత్రం లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఎవరెవరైతే వచ్చిండ్రో, ఎవరెవరైతే దీనికి బాధ్యులైనరో వాళ్ళందరి మీద లీగల్ చర్యలు తీసుకుంటా, పరువు నష్టం దావేస్తా. ఆ యూట్యూబ్ ఛానల్ ఉంది, అది రంజితో ఎవరో ఆయన కావాల్సినంత చేసిండు. యూట్యూబ్ ఛానల్ అక్కడ సీఈఓ ఎవరు ఉంటారో వాళ్ళకి కూడా రేపే నేను నోటీస్ పంపిస్తానా పంపిస్తా. దానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడానికి నేను వెనకాడను అనేటటువంటిది తెలియజేస్తున్నాను.